అండ్ అలాగే నా టీ షర్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మన ఓజీ గారితో మ్యాచింగ్ మ్యాచింగ్ ఉందన్నమాట. breakfast చేయడానికి ట్రై చేస్తాం. ఇక్కడ mydukur లో ఉన్న ఫేమస్ దర్గా ఇది, మసీద్.
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్ ఇదేంటి
కాపాడండి మమ్మల్ని.
ఓయమ్మ, ఓ నాయనా.
నాటికోలు ఎంత ఎంత బ్రదర్? చాలా వేడిగా ఉంది గైస్.
What about, okay, what about price?
Sharif hotel చాలా బాగుంది. Price okay, reasonable, taste చాలా బాగుంది.
2 idli extra.
OG గారు
Let's start.
కేరళకు వచ్చినట్టు ఫీలింగ్ ఉంది సార్. చూడండి రోడ్ ఎలా ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా. సో బిగ్ ట్రీస్, మర్రి చెట్టు, రావి చెట్టు, ground nuts guys.
Yes, ground. So guys, నేను గ్రౌండ్ నట్స్ తీసుకోవడానికనే వచ్చిన అనమాట. వెనకాల కనిపిస్తున్నాయా మీకు ఇక్కడ? యాక్చువల్లీ అది గ్రౌండ్ నట్స్ అనుకుని వచ్చిన నేను, కాదు. It's a green gram I think so. పెసలు. ఎస్ ఎస్, చూస్తున్నారా? ఓ గాయ్స్, ఇవి గ్రీన్ గ్రామ్స్ కాదు, it's urad dal. ఉద్దిబ్యాళ్ళు అంటారు కదా అవి. ఎస్, సో బిస్కెట్ అయింది, వేరుశనగకాయలు అయితే కాదనమాట, ఉరాద్ దాల్. యాక్చువల్లీ ఇక్కడ అంకుల్ వాళ్ళతో మాట్లాడి కొన్ని కాయలు తీసుకొని పోదాం అనుకున్నాం, కుదరలేదు. అన్న ఇవి శనక్కాయలేమో అనుకొని వచ్చినా నేను.
మినుములు
మినుములా? ఎస్, మినుములు. ఓకే ఓకే గైస్, చాలా బిస్కెట్ అయిందనమాట. See this guy.
శనిక్కాయలని పోయావా బొబ్బ సిస్టర్?
Yes, అక్కడ చెనిక్కాయలు లేవంట మోమో బ్రో. మొక్కజొన్న కంకులు ఉన్నాయి, అవి తీసుకుందాం అనుకుంటే కూడా అవి ముదిరిపోయినాయి అనమాట. So waste of time, let's go. Popcorn, పట్ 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 పాప్కార్న్.
హౌసెస్ చూడు.
Guys, city life బాగుంటుందా, విలేజ్ లైఫ్ బాగుంటుందా చెప్పండి, కామెంట్ చేయండి.
Comment guys.
అడిగా
ఆంటీ ఏం చేశారు ఇవి?
అమ్ముకుంటారు.
అంటే ఎందుకు?
అంటే ఇవి పైకి పోతాయి మళ్ళా ఇత్తనాలకు, అది పాప్కార్న్లే దానిలోకి అందుకుంటాయి. మళ్ళా పైకి వచ్చాయి, పైకి పోయి అవి ప్యాకింగ్ చేసి రిటర్న్ వచ్చేస్తాయి.
ఆహా ఆహా, ఇవి ఇంకా ఎండాలా?
ఈరోజు ఎండి నిన్న ఈ పొద్దు ఎండినాయి, అవి మ్యాచర్ వేసి ఎండితే ఎత్తు పంపేస్తారు.
చూడటం రాదా?
కొన్ని ఇస్తారా? తినొచ్చా?
తినలేరే, గట్టిగా ఉంటాయి.
తినచ్చు,
గట్టిగా ఉంటాయేమో కదా.
గట్టిగా ఉంటాయి.
So guys, popcorn
popcorn, popcorn, Hindu popcorn.
గట్టిగా ఉన్నాయి. వావ్ గైస్, అదేంటో తెలుసా మీకు?
ముత్యాలపాడు
అది కాదు,
గ్రాస్, గడ్డి, గడ్డి అన్నమాట.
గడ్డి, గడ్డివాము,
గడ్డి అండి ఇది, గడ్డి, గడ్డి వాము, గడ్డి వాము.
గడ్డివాము.
సో నైస్, చాలా పెద్ద పెద్ద గడ్డి వాములు వేశారు ఇక్కడ. ఈ విలేజ్ పేరు వచ్చేసి ముత్యాలపాడు అంట.
ముత్యాలపాడు.
సో
కొంచెం ముందుకి వెళ్తే కృష్ణాపురం వస్తుంది. కృష్ణాపురంలో ఒక ఆర్చ్ దాటి ఆ పక్కకి వెళ్తే ahobilam అన్నమాట.
ఎస్, ఈ చిన్న విలేజ్ ఎలా ఉందో చూద్దాం.
ఎస్, పెద్ద పెద్ద చెట్లు, చిన్న చిన్న ఇల్లు.
Tea break guys, tea break తీసుకుందాం ఇప్పుడు. టీ బ్రేక్ అయితే వచ్చేసాం. సో టీ తాగడానికి.
టీ టైంలో టీ.
ఎస్, chagalamarri లో breakfast అయిన తర్వాత నియర్ బై ముత్యాలపాడు అనే ఒక విలేజ్ దగ్గర టీ తాగుతున్నాం. టీ అయితే సూపర్గా ఉంది, చాలా చాలా బాగుంది. Tea time, tea I think it's a franchise.
అది కాకపోతే మూతి కాలింది.
చాలా బాగుంది చూడండి.
ఇక్కడ బాదం పాలు కూడా ఉన్నాయి.
చైర్స్ చాలా బాగున్నాయి, కలర్ కలర్ ఉన్నాయి. కూర్చుందాం. Will sit here. Tea break దగ్గర బ్రేక్ వేసాం మేము టీ తాగడానికి.
కానీ నిజంగా టీ చాలా బాగుంది.
వా, ఏం ఫీల్ ఉంది మామ.
చాక్లెట్ ఫ్లేవర్ ఉన్నాయి.
Chocolate
Think it's really nice, చాలా బాగుంది ఇక్కడ, నిజంగానే చాలా బాగుంది.
కానీ బాగుంది.
టీ బ్రేక్ వాళ్ళ కోసం ఒక లైక్ చేయండి, చాలా బాగుంది నిజంగా tea.
It's not a tea break. Okay, tea break.
Excellent. GoPro stop recording.
A few moments later.
Trust ఏదో సంథింగ్
Wow, లోపల చూడు ఎంత బాగుందో.
వెళ్దామా?
Thank you. చెనిక్కాయలు Guys, ahobilam వెళ్ళే రూట్లో అన్నమాట చెనిక్కాయలు తీసుకున్నా. momo brother కూడా చూడండి. Hello, see this guy, see this guy, see this guy. Yes. టట్టడై. ఓ 3 చెనిక్కాయలు పప్పులు. See this. Thanks aunty. Last year కంటే ఇప్పుడు ఇంకా బాగా డెవలప్ అయింది.
సో మనం ఇలా వెళ్ళి ఇలా వెళ్ళి మెయిన్ ఎంట్రన్స్ నుంచే వెళ్దాం. ఓకే,
ఓకే.
వ్యూ చాలా బాగుంటుంది అక్కడ నుంచి చూస్తే, అందుకని. Oh my God,
God God God.
welcome to Andhra Pradesh tourist Ahobilam Nandyal district. ఇక్కడ చూడండి, ప్రైవేట్ వెహికల్స్ చాలా వచ్చాయి ఇక్కడ చూడొచ్చు. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో మనకి రథం కనిపిస్తోంది.
ఇదే అన్నమాట మెయిన్ ఎంట్రన్స్. ఇదే గైస్ ahobilam మఠం అన్నమాట. మఠం దాటి కొంచెం ముందుకు పోతే అటు సైడ్ ఇటు సైడ్ పార్క్ లాగా ఉంది. పార్క్ దాటి ముందుకు వెళ్తే మెయిన్ గుడి వస్తుంది. ఇదే మన గుడి.
ఇది diguva ahobilam అన్నమాట. ఇది చాలా పెద్ద టెంపుల్, అంటే పైన ఎగువ అహోబిలంతో కంపేర్ చేస్తే ఇది చాలా పెద్దగా కట్టారు. And this is the entrance actually. So మనం బైక్ని అయితే ఇక్కడ ఎక్కడైనా పార్కింగ్ చేసేసి లోపలికి వెళ్ళొచ్చు. ఓకే,
సో గైస్ ఫైనల్లీ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. అక్కడ చూడండి గోవిందా గోవిందా ఎట్లా అరుస్తున్నారు.
ఎస్,
Hey guys, so ఎగువ ahobilam కి పోతున్నాం.
కొంచెం స్పీడ్ లిమిట్స్ ఉన్నాయి అక్కడక్కడ, చూసుకొని వెళ్ళాలి. సో షార్ప్ కర్వ్ రోడ్స్ ఉన్నాయి. చాలామంది ట్రాక్టర్స్లో, ఫోర్ వీలర్స్లో వచ్చారు. It's a different journey. Almost నియర్గా వచ్చేసాం. Eguva Ahobilam 4 kilometre. So 4 kilometre. ఇదంతా హిల్ స్టేషన్, కంప్లీట్గా ఘాట్ సెక్షన్ లాగా ఉంటుంది road. But it's very nice. అయితే ఇది 4 లైన్స్ రోడ్ అయితే కాదు, కొంచెం కేర్ఫుల్గా వెళ్ళాలంతే. అండ్ మన బైక్ ఈజీగా ఎక్కేస్తూ ఉంది. <laughs>
పైన గుడి కనిపిస్తుంది కదా. ఏం పేరు నీ పేరు? అమ్ములు. అమ్ములు నా నీ పేరు? బాయ్ గాయ్స్. అక్కడ చూడండి ఎంత ఎక్కి వచ్చినామో. ఇక్కడ చూడు ఎంత పెద్ద కొండ. What a pretty, what a pretty series. ఇప్పుడు మధ్యాహ్నం 12:30 అవుతుంది. సో 1 గంటకి గుడి క్లోజ్ చేస్తారంట. అందులోపల పోయి దర్శనం చేసుకోవాలి. ఆయాసం వస్తుంది. సో ఇప్పుడు పైకి అక్కడికి ఎక్కాలి మనం. ఆ పైకి యాక్చువల్లీ వింటర్ ఆ సీజన్లో వస్తే కనుక ఇక్కడంతా చాలా బాగుంటుంది. ఆ పైకి ఎక్కితే అదే ఉగ్రస్తంభం పీట అంట. నేను ఒకసారి ఎక్కిన. అక్కడ నుంచి వాటర్ ఫాల్స్ వస్తాయి, అక్కడ నుంచి వాటర్ ఫాల్స్ వస్తాయి, బాగుంటుంది. ఇప్పుడు లేదు, ఇప్పుడు ఆ పైకి ఎక్కాలి ఇంకా. ఇదే free bus. Almost 2 kilometres నడుచుకుంటూ వచ్చినాం.
మెయిన్ గుడి ఇక్కడ ఉంది.